ధర్మవరం నియోజకవర్గ telugu desam party ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ సూచనల మేరకు రేపు అనంతపురంలో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో జరగనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు పెద్ద ఎత్తున హాజరు కావాలని తెదేపా నాయకులు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ధర్మవరం పట్టణంలోని ఇరవై ఒకటో వార్డు సిద్దయ్యగుట్ట ఎస్బీఐ కాలనీలలో గల డ్వాక్రా సంఘాల గ్రూప్ లీడర్లతో పార్టీ నేతలు సమావేశమయ్యారు. ప్రతి డ్వాక్రా సంఘం నుండి కనీసం ఐదుగురు మహిళలు తప్పకుండా సభకు హాజరు కావాలని కోరారు. మహిళలకు మద్దతుగా ఉండే ప్రభుత్వమే అవసరమని, కాబట్టి మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సభను విజయవంతం చేయాలని తెదేపా నాయకులు ఆకాంక్షించారు.
వాళ్ళకి చేయించుకుంటారు. మీరు ఇంకా మన తెలిసిన వాళ్ళు ఎవరైనా పిలుచుకొని వస్తే బస్సులో పిలుచుకొని పోతాం, ఏ ఇబ్బంది లేదు. వాళ్ళకు వచ్చినాక భోజనం చేసి పిలుచుకొని పోతాం. ఏ ఇబ్బంది పడాల్సిన పని లేదు. తొణుకులాట అవన్నీ లేదు. వాళ్ళు వచ్చారంటే తప్పకుండా రేపు మళ్ళా వచ్చి కూడా ఇంకా మీకు పథకాలు ఏమైనా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి సార్.
వచ్చిందేమో కదమ్మా, సచివాలయం వాళ్ళు రాలా, వాళ్ళు కనెక్ట్ చేసుకోమన్నారు సచివాలయం. మీరు అక్కడ మీటింగ్ పెట్టారా? మీటింగ్ పెట్టారా? మీ ఇంట్లో
మీరు అందరికీ కొందరు మేము కొన్ని గ్రూపులు చెప్పలేము సార్.
అదే ఈ పాప అందరికీ చెప్పింది లేమ్మా.
మీరు వేరే వాళ్ళకి డిపార్ట్మెంట్ ఇన్ఛార్జ్ ఉన్నారు
ఆ, ఆ.
ప్రధాన కళ్యాణ వాళ్ళకు మీరు తీసుకోలేదు.
ఉమ్.
కనపడండి.
తర్వాత సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ పదహైదు నెలల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు పెద్ద ఎత్తున చంద్రబాబు గారి నాయకత్వంలో చాలా పథకాలు ఇచ్చారు. దాంట్లో అందులో భాగంగా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం కావచ్చు, ఏమా అదేవిధంగా ఎస్హెచ్జి గ్రూపులో ఇరవై లక్షల రూపాయల వరకు మళ్ళీ మీకు ఏదైతే ఎస్హెచ్జి గ్రూప్స్ ఉంటే ఒక ఎస్హెచ్జి గ్రూప్కి ఇరవై లక్షల రూపాయల వరకు దీన్ని మళ్ళీ పదహైదు లక్షల నుంచి బాగా మంచి గ్రూపులు బాగా కట్టుకునే గ్రూప్ అయితే ఇరవై లక్షల రూపాయల వరకు ఇప్పుడు పెంచి మళ్ళీ ఇస్తున్నారు. కాబట్టి మీ అందరూ ఇది మహిళల ప్రభుత్వం. ఫస్ట్ చెప్పాలంటే మహిళలు మహిళలు పెద్ద ఎత్తున రేపు జరిగే అనంతపురంలో జరిగే సభకు మీరందరూ తప్పకుండా, మీరే కాదు ఖచ్చితంగా అన్ని గ్రూపులకి ఒక్కొక్క గ్రూపుకి చిన్న చిన్న పనులు ఉంటాయి. ఒక గ్రూపుకి మినిమం ముగ్గురు నలుగురు రావాలి. చెప్పండి కండిషన్, అది వాళ్ళ ఇష్టం, మళ్ళీ రాకపోతే మనం ఏం చేయలేము. తప్పకుండా అందరూ హాజరు కాండి. మంచి ప్రభుత్వము, మహిళల ప్రభుత్వం, మహిళలకే ఇష్టం బస్సులు ఉంటాయమ్మా. సచివాలయం దగ్గర బస్సులు ఏర్పాటు చేస్తాము. తప్పకుండా మీకు ఒక బస్సు కూడా ఏర్పాటు, మహిళలు కట్టుకోకుండా మగవాళ్ళు దాంట్లో ఎవరు ఉండరు, ఓన్లీ మహిళలకు మాత్రమే ఒక బస్సు ఏర్పాటు చేస్తాం. ఒక బస్సు ఇచ్చాము, ఓన్లీ మహిళలే. మీరందరూ మహిళలకు ఇష్టపెట్టాల్సిందే దాంట్లో ఒక్కరు కూడా మగవాళ్ళు ఎక్కద్దు. ఎందుకంటే దాంట్లో అందరూ వచ్చి ఇదే ఆమె కూడా వస్తుంది, ఆమె కూడా మొబిలైజ్ చేస్తారు. ఆడవాళ్ళు పోతున్న వాళ్ళకి కూడా చెప్తాము. ఆ పక్క ఈ పక్క డబ్బులు వాళ్ళకి పూర్తి అరవై మంది పడతారు బస్సు, అరవై మంది మినిమం అరవై మంది మినిమం ఖచ్చితంగా వస్తామా. మీరు కూడా కొంచెం ఒకసారి మాట్లాడండి,
మళ్ళీ వేరే వస్తాయి.
మాట్లాడండి తప్పకుండా రండి.